Hi ma'am, ఏం పేరు?
hello. కాత్యాయని.
కాత్యాయని. It's okay. ఏం లేదు, మేము చల్లగా ఉండు మామ సారీ Challaga Undu Mawa YouTube channel నుంచి వచ్చాము.
ఓ ఓ
సో సో కమల్ హాసన్ నేను ఆల్రెడీ చేసింది అంట. ఓకే, ఒక ఫైవ్ క్వశ్చన్స్ అడుగుతాం.
Five questions.
Okay, అందులో త్రీ రైట్ ఆన్సర్ చెప్తే ఒక చాక్లెట్, ఓడిపోతే చిన్న ఫన్నీ టాస్క్ అనమాట. ఓకే, ఫస్ట్ క్వశ్చన్, ఎప్పుడు మన ముందే ఉంటుంది కానీ మనం చూడలేము, అది ఏమిటి?
ఇప్పుడు మన ముందే ఉంటుంది, మనం ఎప్పుడు చూడలేము.
క్లూ అని చెప్పమంటారా?
ఆ, చెప్పండి.
ఓకే, క్లూ వచ్చేసరికి అది ప్రతి ఒక్కరికి ఉండాల్సింది, కావాల్సింది.
ఉమ్. ఆ, ప్రతి ఒక్కరికి ఉంటది, కావాలి.
ఆ చిన్న పెద్ద ముసలి ముతక, నీకు నాకు ఆయనకి అంకులు కదుగు ఆ బైక్ మీద వెళ్ళే హెల్మెట్ పెట్టుకున్న ఆయనకు కూడా కావాలి అది.
ఏంటది?
అదే కనుక్కోండి, అదే కనుక్కోండి, అందరికీ కావాల్సింది.
ఆ, మన ముందే ఉంటుంది కానీ మనం చూడలేమా?
ఆ ఆ
కల్లా. ఇంకో క్లూ ప్లీజ్.
ఇంకో క్లూనా?
Very poor girl.
Okay తెలుసు. ఓకే, ఇంకో క్లూ వచ్చేసరికి ప్రతి మనిషి ఏదైనా సాధించాలి అంటే అది ఉండాలి.
గోల్ ఏం, ముందు చూపు, విజన్, హైటా, బ్రెయినా?
నీకు లేనిది కాదు, చిన్నగా ఆడి తెచ్చుకుంటారు. నవ్వి నవ్వి పోయేటట్టుంది ఈరోజే.
ఇంకొక క్లూ.
ఇంకోటి మూడోదండి. ఓకే, నువ్వు ఏం చేస్తున్నావు అనేది రేపటి డిసైడ్ చేస్తుంది కదా, అదే ఏది?
అవును, అదే ప్రజెంట్.
ఇంకోటి.
వాస్తవం, వాస్తవం.
అమ్మా, ప్రెసెంట్ అంటే వాస్తవం నానార్థాలు చెప్తుంది. ఓకే,
నన్ను ఇంకేం ఇంకేం చెప్పాలి? ఆ,
చెప్పు చెప్పు. ఇప్పుడు చెప్పిన దానిలో కొంచెం అటు ఇటుగా, ఆ
అటు ఇటుగానా? ప్రజెంట్ టైమా?
ఇంకొంచెం.
సమయమా?
నువ్వు నానార్థాలు చెప్పమాక. ఓకే, ప్రెసెంట్,
మరి ఇంకేముంటుంది? నా present,
past, yeah right answer.
future. Oh okay okay, ముందు ఉంటుంది కానీ కనిపించదు.
Okay, చెప్పింది కనిపించదు, ఉండదు కదా, ఉంది తెలుస్తుంది. మన జీవితంలో ఏదో చేయబోతున్నాం మనకు అర్థమైంది, కానీ మనం చేయలేం. ఓకే, ఇంకా రెండోది, నేను షూట్ చేయగలను కానీ చంపలేను, నేను ఎవరిని?
షూట్ చేయగలను కానీ చంపలేను.
చంపలేను.
వీడియో షూట్ చేయడమా?
వావ్, కాదు.
కాదా?
అసలు ఎలా నీకు ఫస్ట్ ఆన్సర్ భలే చెప్తున్నావు తెలుసా? కథ తప్పైనా కానీ కథ తప్పైనా కానీ ఆ కాన్ఫిడెన్స్ మనం మెచ్చుకోవాలి దాన్ని.
A K forty seven, S twenty four.
ఇది సామ్సంగ్ గెలాక్సీ. ఓకే, నెక్స్ట్. ఏంది నోరు కెమెరా వెళ్ళిద్ది లోపలికి, కెమెరా వెళ్ళిద్ది లోపలికి.
Samsung కాదు.
ఓకే, నెక్స్ట్.
తెలియదు నాకు, అది ఒక్కటే తెలుసు. అది కూడా వీళ్ళు పబ్జీలో అంటారు కాబట్టి తెలుసు.
ఓకే, ఇంకా
అంతే, ఇంకేం లేదా?
సరే క్లూ అని చెప్పమంటారా?
Clue please.
Clue వచ్చేసరికి ఇప్పుడు చాలా ఆన్సర్లు చెప్పారు కదా, అందులో ఆన్సర్
లేదా? తెలుసు.
నాకు ఇంకా ఇంకా క్లూ.
ఓకే, నేను ఫ్లోలో మాట్లాడుతూ మాట్లాడుతూ అది చెప్పేశాను.
చెప్పేశారా?
ఆ ఆన్సర్ చెప్పేసా, అది గెస్ చేయండి.
అమ్మా, గన్ అని చెప్పారు కదా అన్నారు.
ఇంకా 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 మిమ్మల్ని తిడుతూ
మీ అది నోరా అని అన్నారు.
ఆ నోట్లోనే ఇంకా నోరు దగ్గర ఒకటి.
కెమెరా.
Right answer.
నేను చెప్పా కదా వీడియో షూట్ చేయడం అని.
వీడియో ఒక shoot. Yeah okay, third question వచ్చేసరికి అడవిలో గని, గనికి చాలా గదులు, గదికి ఒక సిపాయి, సిపాయికి ఒక తుపాకీ, అది ఏమిటి?
Come again.
అడవిలో చిన్న గని, గనికి చాలా గదులు, గడికి ఒక సిపాయి, సిపాయికి ఒక తుపాకీ, అది ఏమిటి?
మహలా కాలేజా? మా కాలేజ్ కూడా అలాగే ఉంటుంది.
వావ్, గని.
యా,
మీ కాలేజీలో గని అంటావు.
మా కాలేజ్ దేవాలయం. ఛీ, మా కాలేజ్ దేవాలయం.
ఆ, ఇది కటింగ్ చేస్తా ఎడిటింగ్, ఇది కటింగ్ చేస్తా ఎడిటింగ్.
అయ్ అలా చేయకూడదు.
నీకు ఒక దగ్గర క్లూ, చాలా దగ్గర చెప్తున్నా.
ఆ, దగ్గర. ఆ, ఆ.
ఫర్ సపోజ్ మన అడవిలోకి వెళ్తాం కదా, అడవిలో ఉండే వాటి అది ఒకటి.
ఉమ్. అడవిలో ఉండే వాటిలో అదొకటి. అడవిలో చాలా ఉంటాయి
ఆ, నీకు తెలిసి నీ చెప్పు, అందులో ఆన్సర్ నేను చెప్తాను.
యానిమల్స్, చెట్లు. Okay.
ఇప్పుడు యానిమల్స్ చెప్పావు కదా, ఆ యానిమల్స్ నీకు తెలిసిన యానిమల్స్ కొన్ని.
Lion, tiger, snakes, reptiles, crocodile, deer, pig, అడవి పందులు, కాత్యాయని.
ఏం పేరు నీ పేరు? ఆహా, ఓకే.
అదెందుకు వచ్చింది మధ్యలో?
ఓకే, కంటిన్యూ.
ఆ, ఇంకో క్లూ.
యానిమల్ వచ్చేసరికి ఫర్ సపోజ్ చెట్టు ఉంది, ఆ మూల అప్పుడప్పుడు అక్కడ కా- అక్కడ ఉంటాయి.
ఆ చెట్టు ఉంది. ఆ మూల నెస్టా? పావురాలు, పావురాలు ఎగ్స్.
ఏ ఇంకా ఏ అడుగుతా ఆన్సర్ చెప్తాను నీకు.
ఇంకేముంటాయి అక్కడ?
ఇప్పుడు అది ఉంది అక్కడ, అక్కడ వస్తాయి.
ఆ, అది ఉంది.
ఇలా షేప్ కూడా చెప్తా, ఇలా వచ్చే అవకాశం ఉంది.
ఏ, ఏంటి ఇలా?
ఆ అంటే అది అక్కడది కాదు, వేరే చోట నుంచి తీసుకొచ్చి అక్కడ పెడతాయి.
ఆ,
ఇంకా దగ్గర చెప్తున్నాను.
ఆ, ఓకే.
ఫర్ సపోజ్ తుమ్మేది ఉంది.
ఆ, ఓకే ఓకే ఓకే. అది హనీ బీస్ పెడతారు, తేనె పట్ట.
Yeah, right answer. తాలియా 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 చెప్పింది చివరికి ఒక ఆన్సర్ చెప్పింది.
గైస్, టాలెంటెడ్.
నెక్స్ట్ క్వశ్చన్, జాన్స్ వాళ్ళ నాన్నకి ముగ్గురు కొడుకులు, ఒక ఆయన పేరు జూన్, ఇంకొక ఆయన పేరు జులై, మరి మూడో వారి పేరేంటి?
August.
Okay, June July August. Okay, ఇంకోటి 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 ఏమన్నా అటు ఇటుగా.
అటు ఇటుగానా? జూన్, జూలై, ఆగస్ట్ అంటారుగా.
జూన్ జూలై అయినా ఇంకే ఇంకా ఉంటాయి మంత్స్. సరే, నీకు తెలిసిన మంత్స్ చెప్పు.
జనవరి, January, February, March, April, May, June, July, August, October, September. కాదు, సెప్టెంబర్ అక్టోబరా? I sorry guys.
అయిపోయింది అయిపోయింది.
November, December. ఆ ఇక్కడ ఎక్కడ లేదు.
ఉమ్,
ఆ, వీటిల్లో ఉందా లేదా?
లేదు, ఉంది, లేదు, నువ్వు చెప్పాలి కాన్ఫిడెంట్ గా.
ఉందా లేదా చెప్తే నేను కాన్ఫిడెంట్ గా ఒకటి ఫిక్స్ అయ్యి చెప్తా.
సరే, లేదు.
ఆ, లేదన్నప్పుడు ఇంకా ఆలోచించి వేస్ట్.
ఉమ్. నువ్వు మామూలు కూడా ఆలోచించవు, నువ్వు మామూలు కూడా ఆలోచించవు.
ఇందాక.
Clue please. అవును. ఉమ్, ఆ,
ఓకే సరే, క్లూ వచ్చేసరికి ఫర్ సపోజ్ ఇందాక కాన్సన్ట్రేషన్ క్వశ్చన్ విన్నావు కదా, ఆ క్వశ్చన్ లోనే ఆన్సర్ ఉంది.
ఉమ్.
అది ఎందుకే నేను చెప్తారు ఇక, ఇందాక నేను కాన్సన్ట్రేషన్ సరే, జాన్ వాళ్ళ నాన్నకి ముగ్గురు కొడుకులు, May June sorry June July, మరి మూడో వాడి పేరేంటి?
ఒకసారి మళ్ళీ క్వశ్చన్ చెప్పండి. ఒక- ఓ- ఆ, ఒక- ఒకసారి చెప్పండి. మీరు మే అని చెప్పారు కదా.
అదే అంద- అందుకే క్యాన్సిల్ చేస్తాం. ఓకే, ఇంకోసారి చెప్తున్నా నేను.
ఏ, ఆ,
జాన్స్ వాళ్ళ నాన్నకి ముగ్గురు కొడుకులు, జూన్ జూలై, మరి మూడో వాడి పేరేంటి?
ఆ. మేనే కదా.
Yeah. నాకు తెలుసు నీ పేరు ఎక్కడ పలికింది.
అరే ఇందాక మీరు మే అన్నారు కదా.
క్వశ్చన్ వింటున్నావా లేదా నువ్వు?
జాన్ అన్నారు మీరు క్వశ్చన్ లో.
సరే, ఇంకొకసారి విను.
ఆ, ఓకే. జాన్.
జాన్స్ వాళ్ళ నాన్నకి ముగ్గురు కొడుకులు.
ఓకే, జాన్ వాడి పేరు.
చెప్పింది మూడు సార్లు చెప్తే మూడోసారి చెప్పింది.
క్వశ్చన్ చూస్తే చెప్పడానికి వస్తుంది.
ఆ, నీకు ఇస్తారు, ఈడ ప్రింట్ వేస్తారు.
ఆ, ఆ, ఆ,
ఆ, నీకు ఇస్తారు, ఈడ ప్రింట్ వేస్తారు. ఓకే, ఫైనల్ క్వశ్చన్. ఎర్త్ లో ఫస్ట్ ఉంటాను, హెవెన్ లో సెకండ్ ఉంటాను, వీక్ లో రెండు సార్లు వస్తాను, ఇయర్ లో ఒకసారి వస్తాను, month లో అసలు రాను.
ఉమ్, ఉమ్, ఉమ్. Yeah, I hear this somewhere. ఇంకొకసారి చెప్పండి.
ఈ సంబేర్ అంటే చూద్దాం నువ్వు ఎంత సంబేర్ చేస్తావు. ఓకే, ఎర్త్ లో ఫస్ట్ ఉంటాను.
ఎర్త్ ఏం ఎర్త్?
ఎర్త్ అంటే భూమి.
భూమి, భూమే కదా.
ఆ ఓకే, ఎర్త్ లో ఫస్ట్ ఉంటాను, హెవెన్ లో సెకండ్ ఉంటాను, వీక్ లో రెండు సార్లు వస్తాను, ఇయర్ లో ఒకసారి వస్తాను, మంత్ లో అయితే అసలు రాను.
ఓకే, ఎర్త్ లో ఫస్ట్ ఉంటారా? ఆ, ఈయా
హౌ
అంటే earth
right answer?
Guys
How you?
By బాగుందండి.
ఏ మరి ఇందాక బాగలేదా ఇప్పుడేనా?
అంటే స- తీసి ఇక్కడ పెట్టుకోమని పెట్టాను వర్క్ అని.